హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మేము ముందుకి మంచిగా ఫార్టీ ఫీట్ రోడ్డుకి నూట యాభై గజాలలో కట్టిన G plus one with pent house తోటి ఒక మంచి హెచ్ఎండిఏ అప్రూవల్, ఫైనల్ అప్రూవల్ వచ్చినటువంటి మంచి లొకేషన్ లో మెయిన్ రోడ్డుకి చాలా అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్ లో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చేసాను. ఈ హౌస్ కి సంబంధించి ఫుల్ ఎవ్రీథింగ్ అన్ని విషయాలు క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫుల్ గా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నాకైనా లేదా బిల్డర్ కైనా కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు పైన వచ్చేసి ఓనర్ నెంబర్ ఇస్తాను, కింద వచ్చేసి ప్రమోషన్ నెంబర్, మన ఛానల్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ ప్రాపర్టీ వివరాలకైతే వెళ్ళిపోదాం.
Audio Jungle.
అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా క్విక్ గా రీచ్ అవుతుంటాయి. మంచిగా మంచి మంచి ప్రాపర్టీస్ త్వరగా రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది, మీకు త్వరగా చూసేదానికైతే అవకాశం ఉంటుంది. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీ దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ తీసుకోబడవు. డైరెక్ట్ మీకు ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. మీరు ఈ హౌస్ విజిట్ చేయాలన్నా, ఈ మీకు ఈ హౌస్ కి సంబంధించి మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసినా వాట్సాప్ లో మెసేజ్ చేసినా సరిపోతుంది. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ హౌస్ అయితే చూసేద్దాం. చూస్తున్నారు కాండి, మనకి ఇది హౌస్. హౌస్ ఎలివేషన్ చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఎలివేషన్ చేశారు. మనకి నైట్ విజన్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం లైటింగ్, ఎల్ఈడి లైటింగ్స్ తోటి మంచి మంచి లుక్ తోటి డిజైన్ చేశారు మనకి ఈ హౌస్. మనకి చాలా అంటే చాలా నియర్ బై మెయిన్ రోడ్ కి చాలా అంటే వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి బస్ రూట్ కి అయితే ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇది వచ్చేసరికి హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్ కూడా వచ్చేసింది. మనకి ఇది వచ్చేసరికి థర్టీ ఇంటూ ఫార్టీ డైమెన్షన్స్ తోటి నూట యాభై గజాలలో G plus one with pent house తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూస్తున్నారుగా, మనకి పార్కింగ్ లోకి ఎంటర్ అయ్యే ముందు మనకి గేట్ కి వచ్చేసి చూడండి, మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మంచిగా చిన్న కమాన్ లాగా మంచిగా బ్యూటిఫుల్ లుక్ కోసం, అలాగే మనకి అందంగా మనకి ఒక ప్రీమియం లుక్ కోసం అయితే ఇది డిజైన్ చేసి మనకి ఎల్ఈడి లైట్స్ కూడా ఇచ్చారు. మనకి నైట్స్ లైట్ కూడా వేసుకోవచ్చు. ఇక మనం కార్ పార్కింగ్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు అండి, కార్ పార్కింగ్ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ రెండు పెద్ద కార్లు అయితే పార్క్ చేసుకున్న తర్వాత కూడా ఇంకొక ఐదారు బైక్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. చిన్న కార్లు అయితే ఈజీగా మూడు కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇక మంచిగా ఈ పార్కింగ్ లో కూడా పైన చూడండి, మంచిగా చూస్తున్నారుగా, fall ceiling with L E D lights తోటి అయితే డిజైన్ చేసేసారు. మనకి కలర్ కూడా మంచిగా డబల్ కోటింగ్ అయితే చేశారు. మంచి క్వాలిటీ కలర్స్ అయితే యూజ్ చేసి డబల్ కోటింగ్ అయితే చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే వాటర్ సంప్ అండి, above five thousand litres capacity కలిగిన వాటర్ సంప్ ను కూడా మనకి ఇక్కడ అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి హౌస్ కి వచ్చేసరికి మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది.
అలాగే బోర్ కనెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంది. బోర్ వచ్చేసి మనకి above five thousand five hundred feets bore అయితే వేశారు. మనకి ఫుల్ వాటర్, ఇక్కడ మనకి ఎటువంటి ఇష్యూ లేదు వాటర్ కి అయితే. చాలా అంటే చాలా మంచి లొకేషన్ లో మనకి ఫుల్ వాటర్ ఏరియాలో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక మనం గ్రౌండ్ ఫ్లోర్ లో కట్టిన నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి వన్ బిహెచ్కే అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు అండి, మనకి మెయిన్ డోరు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మంచి డిజైనింగ్ తోటి అయితే చేశారు. ఇది వచ్చేసి మనకి మొత్తం ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ గ్రిల్ విత్ గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే చేశారు. మనకి డోర్ సైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే మనకి డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి డోర్ కమ్మ సైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. Almost five and half inches కమ్మ అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే చేశారు. ఇక మనం లోపలికి ఎంటర్ అయినట్లయితే మనకి ఫస్ట్ హాల్ అయితే వస్తుందండి. ఈ హాల్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సోఫా అయితే ఈజీగా ఒక పెద్ద సోఫా అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఈ సో దీనికి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లోనే ఇక్కడ మనకి ఆ హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా ప్లేస్ చేసుకునేంత విశాలంగా మనకి టీవీ పాయింట్ అయితే డిజైన్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే లోపలికి అయినమ్మంటే లెఫ్ట్ లో అయితే మనకి పూజ రూమ్ అయితే డిజైన్ చేశారు. చూసారుగా, మనకి ఈజీగా ఒక మనిషి అయితే కూర్చొని ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. అలాగే పక్కనే హండ్రెడ్ మనకి వాస్తు ప్రకారం మనకి కొంచెం స్పేస్ ఇచ్చి మనకి కిచెన్ కూడా ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మొత్తం గ్రానైట్ తోటి అయితే చేశారు. అలాగే విత్ సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి చూస్తున్నారుగా టైల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి యూపీవీసీ విండోస్ తోటి మనకి చూడడానికి గ్రిల్ ఇచ్చారు. అలాగే దోమల లాంటివి ఏమన్నా రాకుండా మనకి అక్కడ జాలి కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా ఈ హౌస్ మొత్తం యూపీవీసీ విండోస్ మళ్ళీ గ్రానైట్ ఫినిషింగ్ తోటే మనకి అవైలబుల్ లో ఉంది. మనకి విండోస్ వచ్చేసరికి మనకి మెయిన్ డోర్స్ వచ్చేసరికి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం చూసుకున్నట్లయితే మనం ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో నార్త్ వే నార్త్ లో వన్ బిహెచ్కే లో వెళ్ళే ముందు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి వాష్రూమ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా బాత్రూమ్ లో కూడా విత్ ఎల్ఈడి లైట్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మొత్తం ఇక్కడ చూడండి టైల్స్ కూడా ప్రీమియం లుక్ టైల్స్ తోటి మనకి చేశారు. కింద కింద వచ్చేసరికి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం బెడ్రూమ్ లోకి ఎంటర్ అయినట్లయితే చూస్తున్నారుగా అందంగా మంచి ప్రీమియం లుక్ కలర్స్ తోటి మనకి చూస్తున్నారుగా మనకి fall ceiling with L E D lights తోటి మనకి మంచి చూడండి చాలా అంటే చాలా క్వాలిటీగా మనకి ఇదైతే డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మీరు మనకి బీరువా లాకర్ ప్రొవైడ్ చేసుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇవి చూసుకున్నట్లయితే మనం కబోర్డ్స్ కూడా ఫిట్టింగ్ చేసుకోవచ్చు, మంచి క్వాలిటీ తోటి కట్టారు. ఇవి వచ్చేసరికి సెల్ఫ్లు అయితే డిజైన్ చేశారు. ఇక్కడ చూసారు కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ లో వన్ బిహెచ్కే, ఇక ఫస్ట్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేసింగ్ లో కట్టినటువంటి టూ బిహెచ్కే అయితే చూసేద్దాం పదండి. ఇక్కడ మనకి ఈస్ట్ సైడ్ మన ఆగ్నేయం సైడ్ అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి మనకి ఆగ్నేయంలో మనకి పైకి మెట్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఈ మెట్లు వచ్చేసరికి మెట్లు పక్కన వచ్చేసరికి మనకి అక్కడ అక్కడ కనిపిస్తుందిగా, అది అక్కడ ఒక వాష్రూమ్, కామన్ వాష్రూమ్ కూడా వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు మనకి. ఇక ఇక్కడ ఇక్కడ మెట్లు చూసుకున్నట్లయితే మొత్తం గ్రానైట్ తోటి డిజైన్ చేసి మనకి స్టీల్ రైలింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనం పైకి వెళ్ళి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ లో కట్టినటువంటి టూ బిహెచ్కే ముందు అయితే ఉన్నాము. ఇది వచ్చేసరికి మనకి బాల్కనీ స్పేస్ అండి. ఈ బాల్కనీలో కూడా మనకి ఇదిగోండి చూస్తున్నారుగా ఎల్ఈడి లైట్స్ తోటి మనకి ఫాల్ సీలింగ్ కూడా చేశారు. ఇక్కడ చూస్తున్నారుగా మంచి బ్యూటిఫుల్ వ్యూ అండి. మనకి మార్నింగ్ టైంలో మనకి సూర్యుడు నుంచి కూడా మంచి ఎండ తగిలేలాగా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్స్ ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి మంచి లొకేషన్ లో ఈ హౌస్ ఉంది. మీరు ఈ హౌస్ చూడాలంటే ఓనర్ కి కాల్ చేయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ అండ్ డీటెయిల్స్ కూడా ఇంకా మీకు ఏమైనా కావాలన్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక మనం హౌస్ అయితే చూసేద్దాం. చూస్తున్నారుగా ఇది వచ్చేసరికి మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి. చూడండి ఎంత ప్రీమియం లుక్ తోటి డిజైన్ చేశారో. మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి లోపల వచ్చేసి మనకి గ్రిల్ ఫిట్టింగ్ చేశారు. సైడ్ బీడింగ్ తోటి మనకు అగోండి అది ఎల్ఈడి లైట్స్ స్పెషల్ అట్రాక్షన్ కోసం ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే ఇదిగోండి మంచి లుక్ తోటి మంచి డిజైనింగ్ తోటి అయితే మంచి లుక్ తోటి అయితే ఇది డిజైన్ చేశారు. మనకి డోర్ సైజ్ కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైననే ఉంది. అలాగే మనకి ఈ బాల్కనీలోకి రాగానే లెఫ్ట్ సైడ్ కి వచ్చేసరికి మనకి ఇక్కడ త్రీ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారుగా ఆ చివరికి వచ్చేసరికి మనకు వాష్ ఏరియా కూడా అక్కడ ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి ఒక ప్రొవిజన్ కూడా క్రియేట్ చేశారు. మనకి ఇక లోపలికి వెళ్ళి మనం ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న టూ బిహెచ్కే మొత్తం చూసేద్దాం. చూసారు కండి, మనం ఇప్పుడు హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చాలా అంటే చాలా ప్రీమియం లుక్ తోటి మంచిగా స్పేషియస్ గా హాలు, మనకి లివింగ్ రూమ్ అంటే చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇదిగోండి చూడండి, మనకి ఇక్కడ వచ్చేసి మొత్తం ఫాల్ సీలింగ్ తోటి విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మనకి డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ పాయింట్ అన్నమాట. మనము కబోర్డ్స్ లాగా చేయించుకుంటే మనకు మంచిగా బ్యూటిఫుల్ గా మనకు నచ్చిన విధంగా మనం కబోర్డ్స్ కూడా చేయించుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసరికి రైట్ సైడ్ లో మనకి ఇగోండి ఇక్కడ కూడా ఒక విండో అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా మనకి ఈ విండో పక్కనే చూస్తున్నారుగా మనకు వాస్తు ప్రకారం నార్త్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు అన్నమాట. ఇది వచ్చేసరికి ఈస్ట్ డోర్ ఉంటుంది. ఈస్ట్ డోర్ కి రాగానే రైట్ సైడ్ లో వచ్చేసరికి మనకి నార్త్ డోర్. ఇది నార్త్ డోర్, మనకు నార్త్ డోర్ వచ్చేసి మనకి నార్మల్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇట్లా మనం లోపల చూసుకున్నట్లయితే ఇక్కడ కనిపించేది వచ్చేసరికి మనం ఇప్పుడు ప్రెసెంట్ మనకి డైనింగ్ సెక్షన్ లో అయితే ఉన్నాము. చూస్తున్నారా, డైనింగ్ సెక్షన్ లో కూడా మంచి బ్యూటిఫుల్ లుక్ ఉన్నటువంటి మంచి లైటింగ్ తోటి మనకి ఎల్ఈడి లైట్స్ తోటి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ చైర్స్ టేబుల్ అయితే మనకి ఈజీగా అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇంకోటి ప్రొవిజన్ వచ్చేసరికి మనకి హ్యాండ్ వాష్ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి హ్యాండ్ వాషింగ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి సెల్ఫ్లు అందంగా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకోవడానికి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు.
ఇంకా ఈ హౌస్ లో ఉన్నటువంటి ఇదిగోండి కనిపిస్తుందిగా, మంచి చాలా అంటే చాలా మంచి ప్రీమియం లుక్ తోటి గ్లాస్ ఫిట్టింగ్ తోటి మనకి ఇదిగోండి క్రోమా వాళ్ళ దానితోటి మంచిగా మనకి పూజ రూమ్ అయితే డిజైన్ చేశారు. మనకి ఇది వచ్చేసరికి టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఈజీగా ఒక మనిషి అయితే కూర్చొని లోపల కూర్చొని పూజ అయితే చేసుకోవచ్చు. అక్కడ వచ్చేసి మనకి ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు పైన. ఇక్కడ వచ్చేసరికి మంచిగా టైల్స్ తోటి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఈ పూజ రూమ్ కు పక్కనే చూస్తున్నారుగా మనకి కొంచెం స్పేస్ ఇచ్చి వాస్తు ప్రకారం మనకి ఇదిగోండి ఓపెన్ కిచెన్ అయితే పెట్టారు. చాలా అంటే చాలా ఇదిగోండి యూ షేప్ లో మనకి ఓపెన్ కిచెన్ అయితే మనకి ఈజీగా ఒక ఇద్దరు నుంచి ముగ్గురు అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మొత్తం ఓపెన్ కిచెన్ ఉంది. చూస్తున్నారుగా మనకి ఇక్కడ మన కబోర్డ్స్ కూడా ఫిట్టింగ్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం ఇక్కడ వచ్చేసరికి మనకి రెండు పాయింట్లు అయితే ఇచ్చారు. మనకి విత్ గ్రానైట్ తోటి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసరికి మనకి ఇక్కడ ఒక సెల్ఫ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకు వాషింగ్ వాష్ బేసిన్ ఇక్కడ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా మనం ఈ డబుల్ బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. Master bedroom and children's bedrooms అయితే చూసేద్దాం. ఇక మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ చూస్తున్నారుగా ఇది వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అండి. ఈ కామన్ బాత్రూమ్ కూడా చూడండి ఎంత ప్రీమియం లుక్ తోటి అయితే డిజైన్ చేశారో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. మంచి చూడండి పైన మనకు టాప్ లో కూడా మనకి ఎల్ఈడి లైట్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి మొత్తం ప్రీమియం లుక్ టైల్స్ తోటి యూజ్ చేసి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం మన మాస్టర్ బెడ్రూమ్ కి అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు అండి మాస్టర్ బెడ్రూమ్ ఒక కింగ్ సైజ్ బెడ్ ఈజీగా అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి ఇంత రూమ్ లో ఇంత మంచి సైజ్ రావడానికి గల కారణం ఏంటంటే ఈ ప్లాట్ యొక్క dimensions thirty into forty five dimensions, ముప్పై ఇంటూ నలభై ఐదు, చాలా మంచి డైమెన్షన్స్, యూనివర్సల్ డైమెన్షన్స్. ఇట్లా మనకి ఇది వచ్చేసరికి హౌస్ వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది అనమాట. వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నదాన్ని వీళ్ళు కన్వర్ట్ చేసి మనకి ఫస్ట్ మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో కట్టారు. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ పెంట్ హౌస్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ లో కట్టారు. మంచి ప్లానింగ్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ చూస్తున్నారుగా మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మనకి ఈజీగా డిజైన్ చేశారు. ఇక్కడ కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసరికి మనకి సెల్ఫ్లు ఇచ్చారు. పక్కన వచ్చేసరికి మనకి బీరువా పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ ఇచ్చారు. ఇక ఈ మాస్టర్ బెడ్రూమ్ కి వచ్చేసి విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. చూస్తున్నారుగా మనకి బాత్రూమ్ డోర్స్ కూడా మంచి క్వాలిటీ డోర్స్, మంచి డిజైనింగ్ లుక్ తోటి ఉన్నటువంటి డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం లోపల చూసుకున్నట్లయితే చూడండి మంచిగా టైల్స్ ఫినిషింగ్ అసలు ఎంత ఎంత అందంగా ఉందో మనకి చూడండి. మన ఫినిషింగ్ అయినా లుకింగ్ అయినా మంచి ప్రీమియం లుక్ తోటి ఉండేలాగా మనకి ఇది కూడా వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి మనకి డిజైన్ చేశారు. చూస్తున్నారుగా మనకి జాగ్వార్ టైర్ మనకి అయితే మనకి ట్యాప్స్ ఇవన్నీ అయితే మనకి జాగ్వార్ అయితే ప్రొవైడ్ చేశారు. మంచి నెంబర్ వన్ క్వాలిటీ. ఇక ఈ బెడ్రూమ్ మెయిన్ డోర్ బెడ్రూమ్ యొక్క మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ యొక్క మెయిన్ డోర్ కూడా చూడండి, మంచి లుక్ తోటి, మంచి డిజైనింగ్ లుక్ తోటి మనకి ప్రీమియం లుక్ గా అయితే మనకి హౌస్ డిజైన్ చేశారు. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి అయితే చూసేద్దాం పదండి. ఇక్కడ వచ్చేసరికి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోతున్నాము. ఇది కూడా మంచి డిజైనింగ్ తోటి అయితే డోర్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్ గా డోర్ కి ఆపోజిట్ లో మనకి ఇక్కడ వచ్చేసరికి వాస్తు ప్రకారం మనకి విండో అయితే ఇవ్వడం జరిగింది మనకి విత్ గ్రిల్ తోటి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఫాల్ సీలింగ్ చూడండి, మనకి విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మంచి కలర్స్ తోటి మనకి డిజైన్ చేశారు. ఇక్కడ కూడా మనం ఈజీగా ఒక కింగ్ సైజ్ బెడ్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మంచి సైజే ఉంది ఈ రూమ్ మన ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా. దీనికి ఈ పక్కనే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బట్టలు కబోర్డు లాగా డిజైన్ చేసుకోవడానికి ఇక్కడైతే మనకి సెల్ఫ్లు అయితే డిజైన్ చేశారు. దీనికి ఒక స్పెషల్ ఏంటంటే అండి, ఇగోండి ఇది ఈ స్పాట్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఈస్ట్ మనకి వెస్ట్ లో ఈ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. మన ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ లో వచ్చేసి మనకి ఫస్ట్ ఈ వెస్ట్ లో డోర్ డోర్ ప్రొవైడ్ చేశారు. ఇది ఎందుకంటే ఇక్కడ మనం వచ్చారంటే ఈవినింగ్ టైంలో మంచిగా ఇటు నుంచి కూడా మనకి ఈ సన్ డౌన్ టైంలో మనకి ఇక్కడ ఈవినింగ్ మనం మంచిగా సిట్టింగ్ లాగా ఇట్లా ఒక కుర్చీ వేసుకొని కూర్చొని మంచిగా ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇక్కడ కూడా చూడండి, ఇగోండి మనకి స్టీల్ రైలింగ్ తోటి మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. మంచిగా ప్రీమియం గా ఉంది మనకి హౌస్ మొత్తము. ఇక పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ కి అయితే వెళ్ళి చూసేద్దాం పదండి. చూసారు కండి, మనం పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ పెంట్ హౌస్ దగ్గర ఇక్కడ చూస్తున్నారు మనకి నార్మల్ మెట్రో అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చిన్న వాషింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇది వచ్చేసరికి చూస్తున్నారుగా మంచి, ఇది వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ మనకి గ్రానైట్ ఇక్కడ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి రైట్ సైడ్ లో వాషింగ్ ఏరియా కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. మనం పెంట్ హౌస్ లో ఉన్నటువంటి మనం హాల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారుగా మంచి స్పేషియస్ గా చాలా అంటే ఈజీగా సోఫా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ వచ్చేసరికి హండ్రెడ్ ఇంచెస్ కాదు వన్ ట్వంటీ ఇంచెస్ టీవీ కూడా ప్లే చేసుకునే అంత స్పేషియస్ గా అయితే డిజైన్ చేశారు. మనకి ఇగోండి చూస్తున్నారుగా మన గ్రానైట్ తోటి ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. ఇంకా మనకి ఇక్కడ పైన చూసుకున్నట్లయితే fall ceiling with L E D lights తోటి, అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి గ్రానైట్ ఫినిషింగ్ తోటి window, U P V C windows with grill తోటి అయితే డిజైన్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈస్ట్ డోర్ వచ్చేసరికి మనకి సేమ్ కింద మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఎలా అయితే ఇచ్చారో సేమ్ యాజ్ యూజువల్ గా ఇక్కడ కూడా మనకైతే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనం చూస్తున్నారు అది వచ్చేసరికి మనం వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. చూస్తున్నారు మంచిగా మొత్తం హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి మంచి హౌసెస్ కన్స్ట్రక్షన్ అయింది. మనకి అది కనిపిస్తుంది. కానీ ఆ కాలేజ్ వచ్చేసరికి నాదర్గుల్ ఎంవిఎస్ఆర్ కాలేజ్. అది మనకు ఆ కాలేజ్కి exact right side back side లోనే మనకి వెంచర్ అయితే ఉంటుంది. చూస్తున్నా చూసారుగా. ఇక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీంట్లో మనకి కిచెన్, పూజ రూమ్, బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇక ఫస్ట్ మనం కిచెన్ లోకి ఎంటర్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి ఇక్కడ పూజ రూమ్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కిచెన్ అయితే డిజైన్ చేశారు. మన గ్రానైట్ ప్లాట్ఫామ్, గ్రానైట్ తోటి kitchen platform and with tiles మనకి ఇదిగోండి సెల్ఫ్లతో సహా ఇచ్చారు. ఒక ఇద్దరు అయితే ఈజీగా అయితే వర్క్ చేసుకోవచ్చు అనమాట. మంచి స్పేషియస్ గానే ఉంది. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకు వచ్చేసి ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ కాబట్టి మనకి రూమ్ చాలా అంటే చాలా విశాలంగా స్పేషియస్ గా అయితే డిజైన్ చేశారు. చాలా బాగుంది చూడండి. కింగ్ సైజ్ బెడ్ వేసుకోవచ్చు. మనకి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. ఇవ్వండి మనకి విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మనకి చూస్తున్నారు ఫాల్ సీలింగ్ చేశారు. మన ఇక్కడ వచ్చేసరికి బీరువా పెట్టుకోవడానికి ఇక్కడ బీరువా ప్రొవిజన్ అయితే పెట్టారు. మనకి ఈస్ట్ లో విండో అయితే ప్రొవైడ్ చేశారు మనకి విత్ గ్రానైట్ ఫినిషింగ్ తోటి, గ్రిల్ తోటి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమౌట్ తోటి చూస్తున్నారుగా మంచిగా ఎంత మంచి బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. మనకి ఇక్కడ మొత్తం ఈ హౌస్ మొత్తం బాత్రూమ్ లో ఉన్నటువంటి మెటీరియల్ చాలా అంటే చాలా అంద అందంగా మనకి ప్రీమియం లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉన్నటువంటి డోర్ కూడా ప్రతి ఒక్క డోర్ కూడా మంచి క్వాలిటీ తోటి అయితే డిజైన్ చేశారు. చూసారుగా అండి ఈ హౌస్ మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ లో north north face one B H K, first floor లో ఈస్ట్ ఫేస్ టూ బిహెచ్కే, అలాగే పెంట్ హౌస్ వచ్చేసి వన్ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ లో అయితే కట్టినటువంటి G plus one with penthouse house. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి ప్రైస్, ఇతర వివరాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం పదండి. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి నాదర్గుల్ ఎంవిఎస్ఆర్ కి కేవలం ఒక one fifty to two hundred meters దూరంలోనే మనకి బడంగ్పేట నుంచి మనకి ఆదిబట్లకి వెళ్ళేటువంటి వన్ ఫిఫ్టీ ఫీట్ మెయిన్ రోడ్డుకు వచ్చేసరికి కేవలం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోనే మనకి మన తుర్కేంజల్ మన నాదర్గుల్ మెయిన్ రోడ్ నుంచి ఆ ఆదిబట్లకి వెళ్ళే మెయిన్ రోడ్ నుండి మనకి తుర్కేంజల్కి వెళ్ళేటువంటి జడ్పీ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి వెంచర్లో ఎల్ఆర్ ఎన్క్లేవ్ లో మనకి మంచి గేటెడ్ కమ్యూనిటీ టైప్ ఉన్నటువంటి హెచ్ఎండి అప్రూవల్ కలిగినటువంటి వెంచర్ లో మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసరికి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో ఉంటుంది. మనకి ఈ దీనికి గాను ఓనర్ ప్రైస్ వచ్చేసరికి మనకి కోటి ముప్పై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, మీకు hundred percent bank loan facility కూడా వస్తుంది. క్లియర్ క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ, చుట్టుపక్కల ఎలాంటి చెరువులు కానీ ఎలాంటి ఇష్యూస్ లేవు, ప్రాపర్టీ సర్వీస్ నెంబర్లు ఎలాంటివి లేవు, క్లియర్ ప్రాపర్టీ. దీనికి మీకు మీరు గనక ఈ హౌస్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను, ఓనర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు త్వరగా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే చేరుతాయి, క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు. అలాగే మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా లేదా ప్రమోషన్ చేయించుకోవాలనుకున్నా మన ఛానల్కి అయితే తక్కువ ధరలో మనం ప్రమోషన్స్ అయితే చేస్తాము. కింద ఈ కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే మీ ప్రాపర్టీని అతి తక్కువ ధరకే మనం ప్రమోషన్ చేయడం జరుగుతుంది. అలాగే మేమున్నటువంటి లోకల్ ఏరియా మనకి తుర్కయాంజాల్ సరౌండింగ్స్ టెన్ కిలోమీటర్ సరౌండింగ్స్ లో ప్లాట్ అయినా ఇల్లు అయినా తప్పకుండా మేము మార్కెటింగ్ అయితే చేసుకుంటాము. యాజ్ పర్ మార్క్ మార్కెట్ ప్రకారం వన్ పర్సెంట్ కమిషన్స్ అయితే తీసుకుంటాము. అలాగే చూసారుగా, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. చాలా మంది ఈ వీడియోలు చూస్తున్నారు కానీ మనకి ఈ వీడియోని అయితే లైక్ చేయడం లేదు. మీరు ఇలాంటి వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. అలాగే నాకు కొంచెం బూస్టప్ గా కూడా ఉంటుంది. మనకి ఇంకా మంచి మంచి ఇంట్రెస్ట్ తోటి మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మేము ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుంది. మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.